పైనుంచి కింద తీస్తున్నామండి.
వెనక్కి పైన కూడా వస్తారు. ఓ కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి. ఆ పైన వస్తారు, ఎవరు రావట్లేదు, ఇక్కడ కూడా రావట్లేదు,
ఇప్పుడు తీసుకో వెనకాల
ఎవరు రావట్లేదు. అన్ని సరదాగా నెంబర్ వన్.
సర్దార్ గౌతు లచ్చన్న గారు నాకు తెలిసి అంతటి గొప్ప ఘనకీర్తి సాధించడానికి ఏ రాత్రి రాత్రి వచ్చింది కాదు. పంతొమ్మిది వందల ముప్పైలోనే ఇచ్చాపురం నుంచి మద్రాస్ దాకా వేల కిలోమీటర్లు పాదయాత్ర చేస్తున్నారు. కార్మికులు, కర్షకులు, కుల వృత్తులపైన ఆధారపడిన వారికి న్యాయం చేయమని. ఈరోజు వారి కుటుంబంతో విడదీయని బంధం మా కుటుంబానికి. సర్దార్ లచ్చన్న గారి దగ్గర నుంచి శ్యామ్ సుందర్ శివాజీ గారు, ఈరోజు అక్క గౌతు శిరీష్ అక్క కూడా ఎమ్మెల్యేగా అయి ఉన్నారు. వారు ఇన్ని సంవత్సరాల సుదీర్ఘ రాజకీయంలోనే పదవులకి ప్రాధాన్యత ఇవ్వలేదు, ప్రజలకి ప్రాధాన్యత ఇచ్చారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేశారు. వారి రోజున ఎంతో మందికి ఆదర్శప్రాయులు. ఒక కులానికి సంబంధించిన వ్యక్తులు ఎలాంటి వారు ఎన్నడూ ఉండరు. కులానికి సంబంధం కాని వారు వీళ్ళు, ప్రజలకి సంబంధించిన వారు. వారిని అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఈరోజు నాలాంటి రాజకీయంగా కొత్తగా ఓనమాలు నేర్చుకుంటున్న వారు అనేక మందికి వీరందరూ కూడా ఆదర్శప్రాయులు. తప్పకుండా వారి యొక్క ఆలోచనలకు అనుగుణంగా తప్పకుండా అందరూ కృషి చేయాలి.
బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అందరూ కూడా పాటుపడాలి. మరి ఈరోజు నగరంలోని రాజమహేంద్రవరం సిటీలో ఆయనకి నివాళులు అర్పించడం చాలా గర్వంగా భావి భావిస్తా ఉన్నాం. పెద్దలందరూ కూడా పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఇక్కడ విచ్చేశారు. అది ఆయన గొప్పతనం. ఈరోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీ వారు ఉన్నారు, వైసీపీ పార్టీ వారు ఉన్నారు, జనసేన పార్టీ వారు ఉన్నారు. ఇలా అనేకమైన పార్టీ వారు అందరూ కూడా వచ్చి పార్టీలకు అతీతంగా ఆయనకి నివాళులు అర్పిస్తా ఉన్నారంటే అది ఆయన వ్యక్తిత్వం. రాజకీయంగా ఉన్నప్పుడు ఇలాంటి మంచి వ్యక్తిత్వాన్ని సాధించగలిగితే అదే జీవితానికి ఒక అర్థం అన్న విషయం కూడా ప్రతి ఒక్కరూ గమనించాలని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
బీసీ నాయకులు అందరూ చాలా
ఓసీ నాయకులు కూడా వచ్చాం. మీరు అలా
మిమ్మల్ని కలిపేసుకున్నాం.
ఆయన ఫ్రీడమ్ ఫైటర్. బీసీ లేదు, ఓసీ లేదు, బీసీ లేదు, ఓసీ లేదు, ఎన్ఆర్ఐ అందరూ.
నేను చెప్పలేవు కానీ కంగారు ఎందుకు? అలా కాదు, బీసీ నాయకులతో పాటు అన్ని కులాల నాయకులు వచ్చారు. ఎందుకంటే గౌతు లచ్చన్న ఒక జాతికి చెందినవాడు కాదు, అందరికీ సంబంధించిన వ్యక్తిగా మనం పరిగణించాలి. స్వాతంత్ర సమరయోధుడు, మంచి స్నేహపాత్రుడు. నాకు ఆయన చివరి క్షణంలో నేను ఆయన చూడడం జరిగింది. ఎలాగంటే ఎర్రన్నాయుడు గారికి ఆయనకి మంచి స్నేహం ఉంది. ఎర్రన్నాయుడు గారు ఆ గౌతు లచ్చన్న ఆసుపత్రిలో ఉన్నాడు చూద్దాం పదంటే అక్కడికి వెళ్ళేటప్పటికి చచ్చిపోతారో గంటలో అని అన్నారు. కానీ ఈయన వెంటనే వెళ్ళి పైకి వెళ్ళి ఆసుపత్రికి వెళ్ళిన తర్వాత ఏ లచ్చనా అని అంటే కళ్ళు తెరిచి లత ఎర్రనా అన్నాడు. మళ్ళీ బతికేసేయండి పదిహేను రోజులు అన్నారు. అంటే వాళ్ళ అనుబంధం అలా ఉండేది. ఇప్పుడు వాళ్ళ కుటుంబంతో కూడా కింజరపోడు కుటుంబం ఉంది. అదే అందుకనే మంచి స్నేహపాత్రులు అన్నారు. అలా అటువంటి నాయకుడి గురించి మనం స్మరించుకోవాలి. ఆ కార్యక్రమం చేపట్టినటువంటి నా ఆర్గనైజర్స్ అందరినీ కూడా పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు చెప్తూ సెలవు.